హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఉండవు. ఈ స్వీట్ పొటాటోని కొంతమంది కందగడ్డ అంటారు, కొంతమంది మొరంగడ్డ అంటారు, కొంతమంది చిలకడ దుంప అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ ఫస్ట్ ఈ స్వీట్ పొటాటోని ఒక టెన్ మినిట్స్ వాటర్లో నానబెడితే మట్టి అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకుంటే క్లీన్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కొంచెం మందంగా అంటే కొంచెం దొడ్డుగా ఉండే గిన్నెని మనం పెట్టుకోవాలన్నమాట. అలా అయితే మాడకుండా ఉంటుంది. దాంట్లో మనకు కావాల్సినంత నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ పొటాటో క్వాంటిటీ బట్టి మనం నెయ్యి అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన స్వీట్ పొటాటోకి నేను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వాడాను. ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యినే వాడుకున్నాను నేను. ఇప్పుడు ఆ నెయ్యి కొంచెం కరిగాక స్వీట్ పొటాటోస్ని అందులో వేసి దానిపైన మూత పెట్టి ఇలా వాటర్ పోసి పెట్టుకుంటే ఆ ఆవిరికి మనకి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. మనము నెయ్యి అనేది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. జనరల్గా ఈ స్వీట్ పొటాటోని అందరూ కుక్కర్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడతారు. దానికన్నా ఇలా చేయడం వల్ల స్వీట్నెస్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ నెయ్యి వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. మనం ఇలా ఈ ప్రాసెస్ని ఒక చిన్న మంట మీద ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే స్వీట్ పొటాటోస్ అనేది ఉడికిపోతాయి. అండ్ ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.